ఎన్నికల సమయంలో సత్య హరిశ్చంద్రుడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అబద్ధాల పుట్ట. ప్రజల్ని చరిత్రలో జీవితకాలం మోసం చేయాలనుకుంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ఆ పరిపాలన ప్రజలందరూ కూడా ఇది అభ్యుదయమైనటువంటి పరిపాలన, సంక్షేమంతో కూడిన పరిపాలన, డెవలప్మెంట్తో పరిపాలన కూడిన పరిపాలన. రాష్ట్రం కొన్నిసార్లు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఎక్కడ కూడా మర్చిపోకూడదు. అదే నిజాయితీ రాజకీయ నాయకుడికి ఉండాల్సింది. కానీ నీతి నిజాయితీని మరిచినటువంటి రాజకీయ నాయకులు కొంతమంది కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొత్తం కూడా అవినీతిని విమర్శించి అబద్ధాలు చెప్పి ప్రజల్ని చీట్ చేసి అధికారంలోకి వచ్చారు. కొంతకాలం సంతోషపడదాం అనుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక సంవత్సరం దాకా మనం ఏం మాట్లాడొద్దు, ఈ ప్రభుత్వానికి అవకాశం ఇద్దాం అనుకుంటే, లేదు లేదు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మరుక్షణమే నా ఆరు వాగ్దానాలు అమలు చేస్తాను, నాకు అనుభవం ఉంది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పినటువంటి ఆయన, సినిమాల్లో ఇలాంటివి చాలా చేశాను, నేనంతా కూడా విట్లాచారి డైరెక్షన్ లాగా అన్నీ చేసేయగలను అనుకున్నటువంటి ఇంకొక ఆయన, మీ అందరికీ తదాస్తు నేనున్నాను సెంట్రల్ అని చెప్పేటటువంటి ఒక పెద్ద అబద్ధాల కోరు బ్యాచ్ అంతా తయారయ్యి ఆరు నెలలు కాకముందే రాష్ట్రాన్ని మొత్తం అప్పుల్లోకి నెట్టేశారు. నిన్న సెమీ క్రిస్మస్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో, నేను ఏదో చేద్దాం అనుకున్నాను కానీ లోపలికి వెళ్ళి చూస్తే నాకు ఇంతవరకు ఏం అర్థం కావట్లేదు అన్నాడు. అది కూడా యేసుక్రీస్తు పుట్టినరోజు అబద్ధాలు ఆడటం ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకైతే. అనుభవం ఎక్కడికి వెళ్ళింది? జగను చేతగానోడు నేను చేస్తానని చెప్పినటువంటి మీ వాగ్దానం ఎటుపోయింది? ప్రజలందరూ కూడా గమనించిన తర్వాత ప్రజలు మమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అసలు ప్రజల వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం ఒక కార్యక్రమం మీరు ఇవ్వండి. అయినా చూసాం, ఇంకొక ఆరు నెలలు కూడా ఆగుదాం అనుకొని, కానీ ప్రజలు అవస్థలు పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు రవణ చెప్పినట్టుగా ప్రజల అవస్థలు ఎలా ఉన్నాయంటే, పేదవాడికి రెండు వందల యూనిట్ల కరెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా ఇచ్చి జీవో ఇస్తే ఆ ఫ్రీ మొత్తం తీసేసి కొత్త జీవోకి స్వాగతం పలుకుతూ వీళ్ళు నూతన సంవత్సరానికి స్వాగతం పలికినట్టు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి దాని మీద బకాయిలేసి పేదవాళ్ళందరికీ ఒక్కొక్కడికి రెండు వందల యూనిట్లు ఉంటే ఫ్రీ అనుకున్న వాడికి ఈరోజు ఏం చేశారంటే ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు పెట్టి బిల్లు కట్టి పంపించి కడతారా లేదా, కట్టకపోతే కరెంటు కట్, బాగానే ఉంది చేసుకున్నారు. ఇప్పుడు ప్రజలు ఏం డిసైడ్ అయ్యారంటే, మాకు తెలియకుండా మా మీద ఇంకా సర్ఛార్జీలని బిల్లులని పెంచి వేసిన తర్వాత ఇప్పుడు ఎవడొస్తారో రండి మా ఇళ్ళకి, కరెంటు స్తంభానికి కట్టేసి కరెంటు స్తంభానికి మిమ్మల్ని కట్టేసి బిల్లులు కట్టమని వచ్చినోడిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము రణ నినాదం చేయబోతున్నామని ప్రజలు భావించిన నేపథ్యంలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము. పెంచిన ఛార్జీలను చంద్రబాబు నాయుడు గారు అప్పులు అప్పులు అంటున్నాడు. నేను అంటున్నా, నీకు అనుభవం ఉంది కదా, అసలు అప్పుల్లో ఉన్న కంపెనీని ఎవడన్నా కొంటాడా? అప్పుల్లో ఈ రాష్ట్రం పోయింది అనుకున్నాం, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని నువ్వు ఎందుకు తీసుకున్నావు మాయ మాటలు చెప్పి? అంటే నీకేదో చేత అవుద్దని జనం భావించారు, నీకు చేత కావట్లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే నువ్వు అప్పుల్లోకి వెళ్ళిపోయావు. ప్రపంచం అంతా కూడా గద్దల్లాగా అమరావతి మీద వాలబోతుందని చెప్తున్నాడు. ఆ గద్ద అమరావతి ముక్కను తీసుకుని వెళ్ళిపోతే విజయవాడ ఎటుపోతుందో గుంటూరు ఎటుపోతుందో తెలియట్లేదు. అన్నీ మీకు ఫ్యాబ్రికేటెడ్ వాస్తవాలు కొన్ని అంశాలు టీవీలో కనపడతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద ప్రజలు ఆలోచిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఒక ఆరు నెలలు సమయం తీసుకొని ఆలోచించి తర్వాత ఇచ్చినటువంటి ప్రజా వ్యతిరేక పోరాటానికి వ్యతిరేకంగా ప్రజల నిరసనని తెలియజేయటం కోసం పోయిన పదమూడో తేదీ నాడు ఒక ప్రోగ్రాం రైతులకి నిరసనగా, రైతులకి వ్యతిరేక ప్రభుత్వంగా మారిన నేపథ్యంలో ఈరోజు పేదవాళ్ళకి, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారస్తులకి ఈ కరెంటు ఛార్జీలు పెంచి లేకపోతే వీటి మీద అప్పులు కూడా కట్టమనే ఈ బాధుడిని తట్టుకోలేక ప్రజలు ముందుకు వస్తున్న నేపథ్యం రేపు రేపు మూడో తేదీ నాడు మళ్ళా ఫీజు రీయింబర్స్మెంట్ మీద వస్తూ ఉన్నాం. ఈరోజు ఒంగోలులో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి చుండూరు రవి గారు అసలు మా ఊరేగింపు చూస్తూ ఉంటే గతానికి ఇప్పటికి ఎంత తేడా కనబడిందంటే, చుండూరు రవి గారు మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వాన్ని ముందు పెట్టి, గతంలో ఎప్పుడు లేదనుకుంటా ఈ విధంగా పరుగో పరుగో ఎవరో ఒకరి వెనకాల, కానీ అందరినీ కలుపుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వర్గాలైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా నిలబడ్డాయో, ఏ వర్గాలైతే జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన ఎత్తుకొని జిందాబాద్ అని అన్నారో, తిరిగి మళ్ళా జగన్ని గెలిపించడం కోసం అతి త్వరలో ఇరవై ఏళ్ళైనా రావచ్చు, ఒకళ్ళు అటు ఇటుగా అనుకుంటే నార్మల్గా అయినా రావచ్చు. వచ్చే ఎన్నికల్లో ఇదిగో ఒంగోలులో చుండూరు రవి గారి నాయకత్వంలో ఈ ఒంగోలు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం కోసం ఇది ఒక రణ నినాదంగా, ఒక పునాదిగా మాత్రం మీరు తీసుకోవాలని మేము అతిశయోక్తులు మాట్లాడటం లేదు. ప్రజలు ఏమనుకుంటున్నారో దాన్ని మాత్రమే ప్రజల గొంతుకుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ముందు చెప్తా ఉన్నది. ఇది మీరు అబద్ధాలు అనుకుని అనుకుంటే అబద్ధాలు మా వల్ల కాదు. అబద్ధాలు ఆడే బ్యాచ్ ఒక చోట ఉంది, అప్పుడప్పుడు ఢిల్లీలో కలుస్తారు, అప్పుడప్పుడు ఇంకొక చోట కలుస్తారు రహస్యంగా. ఇప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నా చాలా వీక్ ముఖ్యమంత్రి ఉన్నాడు. పాప ఆయన సన్నగా పొడవుగా ఉన్నాడేమో కానీ బలంగా కూడా లేడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఊరక ఊస్తున్నాడు, హూ అంటే ఎగిరిపోతాడు కదా ఇతను చూద్దామని. అతను హూ అనేదానికి వాళ్ళ అన్నను కూడా తెచ్చుకున్నాడు ప్రభుత్వంలోకి. ఆ రేపు నాగబాబు నాగబాబు నాగేంద్ర బాబు ఆ జబర్దస్తి కార్యక్రమం కూడా వచ్చిందనుకో, నాగబాబు గారు, అసలు వాళ్ళు చేయబోయేది అసెంబ్లీలో రాష్ట్రంలో జబర్దస్తి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారితో చేయబోతా ఉన్నారు.
నాగేంద్ర బాబు
ఇవన్నీ జరిగిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏది చెప్పిందో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని మొత్తాన్ని కూడా తిరిగి మళ్ళా ప్రజల మనసుల్లో ఉండే నేపథ్యంలో చేయించుకున్నటువంటి ఒక ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం.